పాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం. శ్రీల ప్రభుపాద్ की జై, శ్రీ గురుదేవ్ की జై. మనం నిన్న చెప్పుకున్నాము, బలరాముడు రోమహర్షుణ్ణి గడ్డిపోచతో చంపేస్తారు. ఎందుకు అంటే తను అంత శాస్త్రాలు చదువుకున్నా కానీ, ఆయన ఉత్తమ స్థానాన్ని స్వీకరించినా కానీ తన లోపల కించిత్తు కూడా అణుకువ అనేది లేదు అని చెప్పేసి రోమహర్షుణ్ణి చంపేస్తారు. చంపేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఋషిమునులు అందరూ కూడా ఖండిస్తారనమాట. లేదు లేదు, ఆయనకి ఉన్నత స్థానాన్ని మేమే ఇచ్చాము, ఆయన బ్రాహ్మణుడు, సో మీరు ఇలాంటి బ్రాహ్మణ హత్యను చేశారు కాబట్టి మీరు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తారనమాట. రిక్వెస్ట్ చేస్తే మరి బ్రాహ్మణుల యొక్క మాటని తను దాటి వేయలేక, సాక్షాత్ అనంతదేవుడు, తనకి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన అవసరం లేదు, తనకి ఇలాంటి నియమ నిబంధనలు కూడా ఏవి కూడా తనకి వర్తించవు, తన ఇష్టానుసారంగా తను ఏదైనా చేయొచ్చు, ఎప్పుడు ఎక్కడ ఏది కావాలంటే అది చేయొచ్చు, తనకి ఏ నియమాలు కూడా ఏమీ అవసరం లేదు. కానీ ఈ ఏమంటారు, మానవ సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్లని తను కూడా గౌరవిస్తూ ఈ మునులు చెప్పినటువంటి మాటని విని తను ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సిద్ధమవుతారనమాట. సరే, మీరు ఏది చెప్తే నేను అది స్వీకరిస్తాను అనేసి వాళ్ళకి ప్రణామాలు చేసి తను అంటాడనమాట. సరే, మీరే దారి చూపించండి, నేను ఏం చెయ్యాలి అనేసి అడుగుతాడు. అడిగితే సరే మరి ఇప్పుడు తన్ని మళ్ళీ నేను బ్రతికించనా, మరి ఆయనకి శక్తిని ఇవ్వనా, ఇంద్రియ పట్టుత్వాన్ని ఇవ్వనా అనేసి దీర్ఘాయువునివ్వనా అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఆ ఋషులందరూ అంటారు, లేదు లేదు, ఆయన చనిపోయాడు, అది నిజమవుగాక అని చెప్పేసి అంటారు. తర్వాత మీరు తీర్థయాటన చెయ్యండి అనేసి భరతవర్షానికి మీరు పరిక్రమగా తీర్థయాటన చెయ్యండి అని చెప్తారు. ఇంకా మీరు ఏమైనా కావాలంటే అడగండి, మీకు ఎవరైనా కావాలి అంటే అడగండి అనేసి బలరాముల వారు అడిగితే అప్పుడు అక్కడ ఉన్నటువంటి మునులు ఋషులు ఏం చెప్తారంట, వాళ్ళు ప్రతి అమావాస్య రోజు ఇక్కడికి ఒక రాక్షసుడు వస్తున్నాడు, ఆయన బల్వుడు, ఇల్వుడి యొక్క కొడుకు బలల్లుడు. ఆయన ఏం చేస్తున్నాడు అంటే మా యజ్ఞశాలలో యజ్ఞంలో రక్తము, చీమురు, మాంసము, ఎముకలన్నింటిని కూడా వేసి అపవిత్రం చేసేస్తున్నాడు, మా యజ్ఞానికి అడ్డుపడుతున్నాడు, మీరు దయచేసి అతన్ని సంహరించండి అని చెప్పేసి వేడుకుంటారు. వేడుకోగా అప్పుడు బలరాముల వారు సరే అని చెప్పేసి ఒప్పుకొని అమావాస్య వరకు అక్కడే వెయిట్ చేసి అమావాస్య రోజు ఆ బలలుడు వస్తున్నాడనమాట. ఆ బలుడు నడుస్తూ ఉంటే భూమి అద్దరిల్లిపోతుందనమాట. ఆ తర్వాత ఆయన ఎలా ఉన్నాడు అంటే ఒక పెద్ద శూలం, వాడి అయిన శూలాన్ని పట్టుకొని ఉన్నాడంట. నల్లగా కాటికలాగా ఉన్నాడంట. పెద్ద కూరలు ఉన్నాయి, తర్వాత కళ్ళు ఎర్రగా ఉన్నాయి, జుట్టుకు మూడేశాడు, ఆ గడ్డం చాలా పొడవుగా ఉంది, జుట్టు ఇంకా గడ్డము రాగి రంగులో ఉందంట. భయంకరంగా ఉన్నాడనమాట. ఆయన ఆ బ్రుకుటి ఇలా వంగిపోయి ఉందంట. సో అతను ఇంకా ఆ వేయకూడని పదార్థాలన్నీ కూడా యజ్ఞశాలలో యజ్ఞంలో తను విసురుతూ ఉన్నాడనమాట. దాంతో బలరాముల వారికి కోపం వచ్చేసింది. ఇంకా బలరాములు ఆయనని చూడగానే ఒకటే ఒక ఏమంటారు, ఆయన యొక్క హలము ఇంకా తర్వాత ముసలాన్ని తను స్మరిస్తారనమాట. ఆ గాలిలో ఎగురుతూ ఉన్నాడంట ఈ బలలుడు. గాలిలో ఎగురుతున్నటువంటి ఈ బలలుని హలం పెట్టి లాగేసి గద తీసుకొని ఒక్కటే ఒకటి వేసి గుద్దేస్తాడనమాట, మోదేస్తాడనమాట గదతో. ఒక్క గుద్దు గుద్దుకే సో రక్తం కక్కుకొని తల పలిగిపోయి బిత్తిరిపోయి పడిపోతాడంట. ఆ విధంగా తను అక్కడ పడిపోయి చనిపోతాడనమాట. ఆ రక్తము మొత్తం అంతా ఏర్లే పారిపోతూ ఉంటుందన్నమాట. తర్వాత అక్కడ ఉన్నటువంటి మునులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బలరాముణ్ణి బాగా అభినందిస్తారు, హృదయపూర్వకంగా ప్రార్థిస్తారు. మీరు నిజంగానే దేవాది దేవుడు మీరు కాబట్టి మీరు ఇలాంటి అసురుణ్ణి చంపేయగలిగారు, మేము మా యొక్క ధర్మాన్ని నిర్వర్తించడానికి అడ్డంకుని మీరు తొలగించారు అని చెప్పేసి హృదయపూర్వకంగా బలరాముల వారిని స్తుతిస్తూ ఉంటారనమాట. స్తుతించిన తర్వాత ఆశీర్వచనాలు ఇస్తారు. బ్రాహ్మణులు మునులు ఏం చేస్తారు, హృదయపూర్వకంగా ఆశీర్వచనాలని ఇస్తారనమాట. ఆ తర్వాత ఏ విధంగా వాళ్ళందరూ ఈ అసురుణ్ణి చంపిన తర్వాత ఆ మునులందరూ కూడా బలరాముల వారికి అభిషేకం చేస్తారంట. అభిషేకం చేసి ఆయనకి ఒక లోటస్ గార్లెండ్ ఇస్తారంట, ఎప్పటికీ వాడిపోనటువంటి ఒక లోటస్ గార్లెండ్ ఇస్తారంట. తర్వాత దివ్యమైన వస్త్రాలు, ఆభరణాలు అవన్నీ కూడా ఆయనకి సమర్పిస్తారనమాట. అందరూ వాళ్ళ వాళ్ళ శక్తానుసారంగా ఆయనకి ఆశీర్వచనాలు ఇస్తారనమాట, ఇస్తారు. సో బలరాముల వారు కూడా వాళ్ళందరి దగ్గర ఆశీర్వాదాన్ని ఇంకా పర్మిషన్ని తీసుకొని, ఇప్పుడు చెప్పారు కదా మీరు ప్రాయశ్చిత్తంగా పర్యటన చెయ్యండి అని చెప్పారు, అన్ని తీర్థస్థానాల్లో స్నానం చేయమని చెప్పారు. కాబట్టి ఇప్పుడు బలరాముల వారు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని తన యొక్క యాత్రని తను మొదలు పెట్టబోతూ ఉన్నాడనమాట. అక్కడేమో యుద్ధము ఎవరి పక్షాన నేను లేను, చేయడం ఎందుకులే అని చెప్పేసి వచ్చారు. అలా అని చెప్పేసి భగవంతుడు తను అవతరించినటువంటి కార్యాన్ని వదిలేస్తున్నాడు? అలా కాదు, ధర్మాన్ని స్థాపించడం కోసమే తను పని చేస్తూ ఉంటాడు, తను తిరుగుతూ ఉంటాడు. ఆ విధంగా ఇప్పుడు ఇక్కడ తను చంపాడు. సో మొత్తము అతను ఎక్కడెక్కడ వెళ్తున్నాడో అక్కడక్కడ ఈ ధర్మము ఉండే విధంగా తన కార్యమే అది. సో బలరాముడు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఫస్ట్ కౌశికి నదికి వెళ్ళాడంట. అక్కడ స్నానం చేశాడు. తర్వాత సరియు నదికి వెళ్ళాడు. సరియు పుట్టినటువంటి సరోవరంకి వెళ్ళాడు. అక్కడి నుంచి ప్రయాగకు వెళ్ళాడు. ఆ ప్రయాగలో స్నానం చేసి దేవతలకి తర్పణం చేశాడు. తర్వాత పులహ ఋషి ఆశ్రమానికి వెళ్ళాడనమాట. పులహ ఋషి ఆశ్రమము గండకి దగ్గర ఉంది. ఈ పులహ ఋషి ఆశ్రమాన్ని హరిక్షేత్రము అనేసి అంటారనమాట. ఈ పులహ ఋషి ఆశ్రమము ఇప్పటికీ కూడా ఉంది, మనము వెళ్తే చూడొచ్చు. అక్కడ హరిక్షేత్రం అని ఎందుకు అంటున్నారంటే, భగవంతుడు ఏదైతే ఆ పులహ ఆశ్రమం ఉందో ఆ పులహ ఆశ్రమం పక్క నుంచి గండకీ నది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. గండకీ నది దేనికి ప్రతీక? శాలిగ్రామాలకి ప్రతీక. అయితే ఆ గండకీ నదిలో ఉన్నటువంటి శాలిగ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ పులహ ఆశ్రమంలో ఉన్నటువంటి ఋషులు మునులు అక్కడ కూర్చొని తపస్సు చేస్తూ హరిని కీర్తిస్తూ ఉంటారనమాట. ఆ కీర్తనలకి స్వామి మురిసిపోయి ప్రతి ఒక్క శాలిగ్రామంలో నుంచి ఒక్కొక్క రూపాన్ని తీసుకొని తను నృత్యం చేసేవాడు, ఆలన పాలన చేసేవాడు, తన యొక్క కృపని ఆ ఋషి మునులకి అందిస్తూ ఉండేవాడు అనమాట. ఒక్క రూపం కాదు, ఎన్నో రూపాలు. దామోదర, గోవింద, నృసింహ, వామన, లక్ష్మీనారాయణ, అనంత, వాసుదేవ, ముకుంద, గోవింద, ఎన్ని రూపాలు ఉన్నాయో అన్ని శాలిగ్రామంలో నుంచి ఒక్కొక్క శాలిగ్రామంలో నుంచి ఒక్కొక్క రూపము తీసుకొని వాళ్ళందరి యొక్క కీర్తనలు వింటూ మురిసిపోతూ ఉండేవాడనమాట. అలాంటి పుణ్యక్షేత్రము ఈ పులహ ఆశ్రమం. అయితే అక్కడికి ఎవరో పరమశివుడు వచ్చారనమాట. పరమశివుడు అక్కడున్నటువంటి భగవంతుడి యొక్క ఈ రూపాలను చూసి కరిగిపోతాడనమాట. కరిగిపోవడం అంటే గల్ అంటే గల్గయ అనమాట. అలా అక్కడున్నటువంటి శివుడికి గాలేశ్వర్ మహాదేవ్ అని చెప్పేసి పేరు వచ్చిందనమాట. అంటే హరి చేసేటటువంటి లీలలని చూసి కరిగిపోయినటువంటి శివుడు అనమాట. అక్కడికి వెళ్తే ఇప్పటికీ కూడా గాలేశ్వర మహాదేవ్ దర్శనం అవుతుంది అనమాట. శివలింగం లింగం రూపంలో ఉండదు, కరిగిపోయిన లింగ రూపంలో ఉంటుందన్నమాట. ఆ విధంగా హరిక్షేత్రంకి అక్కడికి పులహ ఆశ్రమానికి వెళ్ళాడు. గండకి తర్వాత విపాస నదిలో స్నానం చేశాడు, సోనా నదిలో స్నానం చేశాడు. ఈ సోనా నది బీహార్లో ఒక నది అనమాట, చాలా పెద్ద నది. అక్కడి నుంచి గయకి వెళ్ళాడు. గయకి వెళ్ళి మరి అక్కడ పితృతర్పణం చేశాడనమాట. అక్కడ విష్ణు క్షేత్రం, విష్ణు పాదం ఉంది కదా గయా, అక్కడికి వెళ్ళి పితృతర్పణం చేశాడు. మరి పితృతర్పణం చేయడం ఏంటి, అక్కడ తాత తండ్రి అందరూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ నాన్న కోరిక, నువ్వు ఆ క్షేత్రంలోకి వెళ్ళినప్పుడు నువ్వు అక్కడ తర్పణం చేయమని వాళ్ళ నాన్న చెప్తాడనమాట. అందుకని చేస్తాడనమాట. తర్వాత గంగా నదికి వెళ్తాడు. బంగాళాఖాతంలో కలిసే ప్లేస్ ఏదైతే ఉందో గంగాసాగర్, ఆ గంగాసాగర్కి వెళ్తాడనమాట ప్రయాగ దగ్గర. తర్వాత ప్రయాగకి వెళ్తాడు. మరి ఈ గంగాసాగర్ ఏంటి అంటే కపిల ముని తపస్సు చేసేటటువంటి స్థలం గంగాసాగర్. ఈ సగరపుత్రులు ఎవరైతే ఉన్నారో ఆ యజ్ఞాశ్వాన్ని వెతుకుతూ వెతుకుతూ గంగాసాగర్ వరకు వెళ్తారు. ఆ యజ్ఞాశ్వము కపిల ముని అక్కడ కూర్చొని తపస్సు చేస్తూ ఉంటే ఆ యజ్ఞాశ్వాన్ని అక్కడ చూసి వాళ్ళు ఏమనుకుంటారు మనసులో, ఈ కపిలుడే ఈ అశ్వాన్ని దొంగలించాడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు చేసినటువంటి, ఎందుకు కపిలుడు ఎవరు, శక్తావేశ అవతారం, భగవంతుడి పట్ల చేసినటువంటి ఆ అపరాధానికి ఆ 60,000 ఈ సగరపుత్రులు బూడిదైపోతారు, బూడిద రాసులుగా అయిపోయింది. అప్పుడు ఇంకా వాళ్ళ యొక్క ఉద్ధరణ కోసంగాను భగీరథుడు సాక్షాత్తు విష్ణువు యొక్క పాదాలను కడిగినటువంటి గంగని ఆకాశం నుంచి భూలోకానికి తెప్పించి వాళ్ళందరికీ కూడా ఉద్ధరణ చేస్తాడనమాట. సో ఆ ప్లేస్, ఆ గంగాదేవి ఎప్పుడైతే వచ్చి ఈ బూడిద రాసులని తడుపుతుందో అప్పుడు వాళ్ళందరూ కూడా పరధామానికి వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. ఆ గంగాసాగర్ అనమాట. ఆ గంగాసాగరానికి వెళ్తాడు. తర్వాత ప్రయాగకు వెళ్తాడనమాట. ఆ ప్రయాగ నుంచి తను ఏం చేస్తూ ఉన్నాడు అంటే మహేంద్ర పర్వతానికి వచ్చేసాడు. అక్కడి నుంచి మహేంద్ర పర్వతం దగ్గరికి వెళ్ళి పరశురాముణ్ణి కలుసుకున్నాడంట. పరశురాముణ్ణి ప్రణామాలు చేశాడు, ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు. అక్కడి నుంచి గోదావరికి వచ్చేసాడు. గోదావరి నుంచి శ్రీశైలము, వెంకటాచలము, తిరుపతికి వెళ్ళాడు. తర్వాత కామకోష్టికి వెళ్ళాడు, కంచికి వెళ్ళాడు, తర్వాత కావేరికి వెళ్ళాడు. కావేరీ తటంలో ఉన్నటువంటి సాక్షాత్ శ్రీ రంగనాథుని దర్శనం చేసుకున్నాడు. తర్వాత హరిక్షేత్రమైనటువంటి వృషభ పర్వతానికి వెళ్ళాడు, దక్షిణ మథురకు వెళ్ళాడు, తర్వాత సేతు బంధ రామేశ్వరానికి కూడా వెళ్ళాడనమాట. మరి అక్కడి నుంచి అలా తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ ఇక్కడ జగన్నాథ్పురి వరకు వచ్చేసాడంట. మళ్ళీ జగన్నాథ్పురి లోపలికి వెళ్ళలేడంట. సర్లే అక్కడ ఉంది, ఎందుకంటే బలరాముడు జగన్నాథ్ సుభద్రతో కలిసి ఉంటారు కదా, సర్లే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి మళ్ళీ నన్ను నేనే అర్చించుకోవడం ఎందుకు అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. ఆ మధ్యలో అంటే ఎప్పుడైతే ఈ గంగాసాగర్ నుంచి ఇటు వస్తున్నాడు చూడు, అప్పుడు అలా కాదు. తర్వాత ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు. ఎక్కడ, ఈ రామేశ్వరం దగ్గర ఉన్నాడు. రామేశ్వరంలో అంట 10,000 గోవులని బ్రాహ్మణులకు దానం చేశాడంట. తర్వాత అక్కడి నుంచి తామ్రపర్ణి నదికి వెళ్ళాడనమాట. ఈ తామ్రపర్ణి నది చెన్నై నుంచి కేరళకు వచ్చే దారిలో ఉంటుందన్నమాట. ఈ తామ్రపర్ణి నదికి ఒక విశేషం ఉంది. ఏంటి అంటే తామ్రము అంటే ఒక లోహము. ఆ తామ్రపర్ణిలో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొచ్చి మరిగిస్తే లోహము తయారవుతుందన్నమాట. మరి మరిగించేటప్పుడు నమ్మాళ్వార్ల వారు ఉన్నారు కదా, నమ్మాళ్వార్ల యొక్క ప్రధాన శిష్యుడు ఉన్నారు. సారీ క్షమించండి, నేను పేరు మర్చిపోయాను.
ఆ శిష్యుడు ఏమంటాడు అంటే, స్వామి మీరంటే నాకు చాలా ఇష్టము, మీకు భగవంతుడంటే చాలా ఇష్టం కాబట్టి మీరు రంగనాథుడిని మీరు సేవ చేస్తున్నారు, మరి నాకు మీరు దైవము, మరి నేను మీకు సేవ చేయాలి అంటే మీరు పర్యటన కోసం వెళ్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు కదా, కొన్ని రోజులు ఇక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు. సో నాకు మీ యొక్క స్వరూపంతో విగ్రహం కావాలి, ప్లీజ్ మీరు నాకు పర్మిషన్ ఇవ్వండి, నాకు మీ విగ్రహం కావాలి అని చెప్పేసి నమ్మాళ్వార్ల యొక్క శిష్యుడు చాలా రిక్వెస్ట్ చేస్తాడనమాట. రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పేసి ఏం చెప్తాడు అంటే నమ్మాళ్వార్ల వారు, తామ్రపర్ణి నదిలో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొని వచ్చి నువ్వు మరిగించు, నువ్వు ఒక విగ్రహ స్వరూపాన్ని, విగ్రహాన్ని పొందుతావు, స్వరూప విగ్రహాన్ని పొందుతావు అనేసి నువ్వు దాన్ని అర్చించు అనేసి చెప్తాడనమాట. అయితే అప్పుడు ఆ శిష్యుడు ఏం చేస్తాడంటే తామ్రపర్ణి నదిలో నీళ్ళని తీసుకొచ్చి తను మరిగిస్తాడనమాట. మరిగించగా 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 ఒక దివ్య స్వరూపంతో ఒక విగ్రహం తయారవుతుందనమాట. ఆ విగ్రహాన్ని తీసుకొని వచ్చి గురువు దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తాడు. స్వామి, నేను మీ యొక్క స్వరూపంతో ఉన్నటువంటి విగ్రహాన్ని అడిగాను, కానీ ఈ విగ్రహము మీతో పోలదు, మీతో సరిపోలేనటువంటి విగ్రహము, మరి ఈ విగ్రహం ఎవరిది అనేసి అడుగుతాడనమాట. అప్పుడు నమ్మాళ్వార్ల వారు చెప్తారు, ఈయన రాబోయే భవిష్య ఆచార్యుడు. ఎవరంట? రామానుజాచార్య. రామానుజాచార్యుల వారు ఆవిర్భవించేదానికంటే 400 సంవత్సరాల ముందు నమ్మాళ్వార్ వాళ్ళ యొక్క శిష్యుడికి ఈ రామానుజాచార్య విగ్రహము ఆ తామ్రపర్ణి నదిలో నీరు మరిగించగా లభిస్తుందన్నమాట. నమ్మాళ్వారి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి చూయిస్తే తిను భవిష్యాచార్యుడు, తిను చాలా గొప్ప ఏమంటారు ప్రచారకుడు, తను భగవంతుడి యొక్క నామాన్ని బాహాటంగా ప్రతి ఒక్కరికి కూడా నిస్వార్థంగా అందరికీ కూడా భగవంతుడి యొక్క నామాన్ని ప్రచారం చేయగలిగేటటువంటి గొప్ప ఇతను భవిష్యాచార్యుడు అనేసి చెప్తారు. నువ్వు తినని పూజ చెయ్యి అనేసి చెప్తారు. సరే స్వామి బాగుంది, కానీ నాకు మీ యొక్క విగ్రహం కూడా కావాలి అని చెప్పేసి ఆ శిష్యుడు అడుగుతాడనమాట. అడిగితే మళ్ళీ నువ్వు వెళ్ళి ఆ తామ్రపర్ణి నది నీళ్ళు తీసుకొని వచ్చి నువ్వు మళ్ళీ మరిగించు, అప్పుడు నా యొక్క విగ్రహాన్ని నువ్వు పొందుతావు అనేసి చెప్తారనమాట. మళ్ళీ అతను తామ్రపర్ణి నది యొక్క నీళ్ళని తీసుకొని వచ్చి మరిగిస్తే అప్పుడు నమ్మాళ్వార్ల యొక్క విగ్రహం లభిస్తుంది. ఆ విగ్రహమే ఇప్పుడు మనం శ్రీరంగంకి వెళ్తే రంగనాథుడి కంటే ముందు పూజ చేయాలని రంగనాథుడు ఆదేశిస్తాడనమాట. ఆ విగ్రహమే అది. ఇప్పుడు ఈ భవిష్య ఆచార్య విగ్రహం ఏదైతే ఉందో రామానుజాచార్యది, మనం సౌత్ ఇండియా టూర్లో వెళ్ళినప్పుడు నవ తిరుపతులు ఉంటాయి. ఆ నవ తిరుపతుల్లో ఒకటి ఆళ్వార్ తిరునగరి అని ఒక ఊరుంటుందన్నమాట. ఆల్వార్ తిరునగరిలో ఈ భవిష్యాచార్య అంటే రామానుజాచార్యుల వారు రాకముందే ఆ శిష్యుడికి నమ్మాళ్వారు చెప్పినటువంటి ఆ శిష్యుడికి లభించినటువంటి ఆ తామ్రపర్ణి నది ద్వారా తయారైనటువంటి ఆ విగ్రహము ఇప్పుడు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. సో రామానుజాచార్యకి జై, నమ్మాళ్వారికి జై, తామ్రపర్ణి నదికి జై. సో ఇక్కడికి వచ్చాం, తామ్రపర్ణి నది. తర్వాత అక్కడి నుంచి మలయ పర్వతానికి వెళ్ళాడనమాట. మలయ పర్వతానికి వెళ్ళి అక్కడ అగస్త్య ఋషి దర్శనాన్ని చేసుకున్నాడు. అగస్త్య ఋషి దర్శనం చేసుకొని ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి కన్యాకుమారికి వెళ్ళాడు. కన్యాకుమారిలో దుర్గాదేవి ఈ కన్యకా రూపంలో ఉందన్నమాట. అక్కడ దుర్గాదేవిని దర్శించాడు. తర్వాత విష్ణు భగవానుడు ఉండేటటువంటి పంచాప్సరస అను పవిత్ర సరోవరం దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేశాడు. అక్కడ ఒక 10,000 గోవులని దానం ఇచ్చాడు. తర్వాత అక్కడి నుంచి కేరళకి వెళ్ళాడు, త్రిగర్తకి వెళ్ళాడు. త్రిగర్త నుంచి శివక్షేత్రమైన గోకర్ణానికి వెళ్ళాడు. గోకర్ణానికి వెళ్ళిన తర్వాత ద్వీప నివాసి అయిన పార్వతీదేవి శూర్పరకమను పుణ్యక్షేత్రంకి వెళ్ళాడు. తర్వాత తాపి, పయోష్ని, నిర్వింద నదుల్లో స్నానం చేశాడు. అక్కడి నుంచి దండకారణ్యానికి వచ్చాడు. తర్వాత రేవా నదికి వెళ్ళాడు. తర్వాత మహిష్మతి ఉందంట. ఈ రేవా నది తీరంలో మహిష్మతి ఉంటుందంట. తర్వాత బలరాముడు మను అనే తీర్థంలో స్నానం చేశాడంట. తిరిగి అక్కడి నుంచి ప్రభాస తీరానికి వచ్చాడు. ఎక్కడి నుంచి? నైమిషారణ్యం నుంచి మొదలుపెట్టాడు. అక్కడి నుంచి అలా ఎందుకు భారత వృక్షానికి ప్రదక్షిణ చేయమని చెప్పారు కదా, అలా తిరుగుతూ తిరుగుతూ ఈ మన ఇండియాకి ఆ బార్డర్లో ఉన్నటువంటి ఏవైతే ఈ పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అవన్నీ తిరుగుతూ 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 మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చాడు, ప్రభాస క్షేత్రానికి వచ్చాడు అనమాట. ఆ ప్రభాస క్షేత్రం అంటే ద్వారకా. సో ఆ ద్వారకాకు వచ్చేసాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది అనేసి వార్త విన్నాడనమాట. కురుక్షేత్ర యుద్ధం అయిపోయిందని వార్త వింటే అప్పుడు అనుకుంటాడనమాట, సరేలే భూభారం తగ్గిపోయింది అనేసి అనుకుంటాడనమాట. భగవంతుడు చేయాల్సిన కార్యాల్లో ఒకటి భూభారం తొలగించడం కదా, ఆ అవాంఛిత భూభారాన్ని తొలగించడం. సో ఆ అవాంఛిత భూభారం తగ్గిపోయింది అనేసి అనుకుంటాడు. కాకపోతే ఇప్పుడు ఇంకా అక్కడ భీమ దుర్యోధనుల యుద్ధం జరుగుతుందంట. సో మరి వాళ్ళిద్దరు యుద్ధం జరుగుతుంటే వాళ్ళ యుద్ధాన్ని ఆపుదామని చెప్పి చివరి ప్రయత్నం అన్నా చేద్దాము అని చెప్పి బలరాముడు ఏం చేశాడంటే అక్కడి నుంచి మళ్ళీ కురుక్షేత్ర యుద్ధము కురుక్షేత్రం దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఎవరు? భీముడు ఇంకా అర్జునుడు ఇద్దరు గదలను పట్టుకొని యుద్ధానికి సిద్ధంగా ఉన్నారనమాట. వెళ్ళగానే అక్కడ బలరాముడు రాగానే కృష్ణుడు, ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకుల, సహదేవ అందరూ కూడా బలరాముని దర్శనం చేసుకొని బలరాముడు వచ్చాడని చెప్పేసి పాపం ఆయనకి స్వాగతం చెప్తారు. స్వాగతం చెప్పి ఆయన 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 పాదాలకి నమస్కరించి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. కానీ ఎవరు కూడా మాట్లాడరంట. ఎందుకంటే ఏమన్నా అంటే ఈ యుద్ధం ఆపేయి అంటాడు. ఎందుకంటే దుర్యోధనుడికి గదా యుద్ధం నేర్పించింది బలరాముడే, మరి ఆయనకి ప్రియమైన శిష్యుడు. మళ్ళీ ఆ శిష్యుడిని ఏమనొద్దు అంటాడో, ఎక్కడ ఏమంటాడో, మళ్ళీ అన్న కదా బలరాముడు దావుజీ, సో ఆయన మాటకి అడ్డు చెప్పలేము, పెద్దవాడు కదా అని చెప్పి ఎవరు కూడా కుయ్యకి ఏమనకుండా అలా మౌనంగా ఉంటారంట, సైలెంట్గా ఉంటారనమాట. వాళ్ళిద్దరూ యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు గదలను పట్టుకొని. అప్పుడు వాళ్ళిద్దరిని చూసి అంటాడనమాట, మీరిద్దరు ఎలా ఉన్నారు అంటే సమయుజ్యులుగా ఉన్నారు. ఒకరేమో శరీర బలంతో ఉన్నారు, ఒకరేమో యుద్ధ నైపుణ్యతతో ఉన్నారు. మీరిద్దరూ ఎవరు గెలిచేలా లేరు. అందుకే నా సలహా తీసుకోండి. ఏంటి అంటే మీరు యుద్ధాన్ని మానేయండి, మీరిద్దరిలో ఎవరు గెలవరు, ఓడిపోరు. సో మీరిద్దరు సమంగా ఉన్నారు కాబట్టి మీరు డ్రాప్ అయిపోండి అనేసి బలరాముడు చెప్తాడనమాట. మరి ఎవరు శరీర కాయంతో ఉన్నవాళ్ళు భీముడు, మరి గదా యుద్ధంలో నైపుణ్యుడు ఎవరు అంటే దుర్యోధనుడు అనమాట. కానీ బలరాముడి మాట వినిపించుకోలేదంట. ఎందుకు అంటే వాళ్ళిద్దరూ వాళ్ళ హృదయంలో వాళ్ళకి జరిగినటువంటి అవమానాలని మారు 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 స్మరిస్తూ అవే చెవుల ద్వారా వింటూ వాళ్ళు రగిలిపోతున్నారనమాట. ఎందుకు? ద్రౌపదిని అసత్సభలో అవమానం చేశాడు. ఆ అవమానాన్ని మళ్ళీ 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 గుర్తుకు చేసుకుంటూ భీముడు రగిలిపోతూ ఉన్నాడు. ఇక్కడ ఇంద్రప్రస్థలో జరిగినటువంటి అవమానాన్ని గుర్తుకు తెచ్చుకుంటున్నాడు దుర్యోధనుడు. ఆ విధంగా తను కూడా రగిలిపోతూ ఉన్నాడనమాట. తన ప్రతీకారాన్ని చూయించుకోవాలి అని తను అనుకుంటూ వాళ్ళిద్దరు గదలని ఢీకొంటూ గోల్ గోల్గా తిరుగుతూ ఉన్నారంట. తిరుగుతూ వాళ్ళు ఇంకా బలరాముడు చెప్పేది ఏమీ వినట్లేదన్నమాట. సో ఇంకా బలరాముడు ఏమనుకుంటాడు అంటే, సరే ఇది విధి ద్వారా జరగాల్సింది, సో దీన్ని ఎవరు తప్పించలేరు అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. ప్రభుపాదుల వారు ఏమంటున్నారంటే, మరి ఈ విధిని ఎవరు నిర్ణయిస్తున్నారు? సాక్షాత్ కృష్ణ బలరాములే నిర్ణయిస్తున్నారు. అంటే ఇది ఆయనకి కూడా తెలిసిన విషయమే. ఆయన ఆపాలన్నా అతను ఆపలేడు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఇది కావాలి అని శాంక్షన్ చేసేసాడు అనేసి ప్రభుపాదుల వారు అంటున్నారనమాట. ఆ విధంగా అక్కడి నుంచి బలరాముల వారు వెళ్ళిపోతారనమాట.
ఇంకా సర్లే యుద్ధం ఆగేలా లేదు అని చెప్పేసి తను మళ్ళీ ద్వారకాకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉగ్రసేనుణ్ణి, తర్వాత వసుదేవుణ్ణి, అమ్మని, అక్కడ ఉన్నటువంటి పిల్లలని వాళ్ళందరినీ కూడా కలుస్తారు. చాలా రోజుల తర్వాత తీర్థయాత్రకి వెళ్ళాడు, తిరిగి వచ్చాడు కొడుకు. అందరూ కూడా బలరాముణ్ణి చూసి అభినందిస్తారు, స్వాగతం చెప్తారు. ఆయన అలసట తీరేలాగా అందరూ సపర్యలు చేస్తారు. ఆయనకి మంచి ఆహారాన్ని ఇచ్చి తనకి రెస్ట్ తీసుకునేలా చేస్తారనమాట. అంతా అయిన తర్వాత మళ్ళీ బలరాముల వారు నైమిషారణ్యానికి వెళ్తాడనమాట. ఇంక ఇప్పుడు చేసేది ఏముందిలే అనేసి మళ్ళీ నైమిషారణ్యానికి, మళ్ళీ ఎక్కడి నుంచే ద్వారకా నుంచి మళ్ళీ నైమిషారణ్యానికి వచ్చాం. నైమిషారణ్యానికి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి ఋషులు వాళ్ళందరూ కూడా బలరాముల్ని చూసి అయ్యో మళ్ళీ అనంతదేవుడు వస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళందరూ సంతోషించి ఆయనకి ఘనంగా స్వాగతం పలికారంట. స్వాగతం పలికి ఆయనకి ఉచిత ఆసనాన్ని ఇచ్చి ఆయనకి సపర్యలు చేశారు. తర్వాత బలరాముడు ఇప్పుడు యుద్ధం తనేమి చేయట్లేడు కదా, తను యుద్ధ కార్యాన్ని చేయకుండా వచ్చేసాడు కాబట్టి ఇప్పుడు ఆయన యుద్ధం చేయదలుచుకోలేదు కాబట్టి బలరాముల వారితోని యజ్ఞాలను చేయించారంట. గొప్ప గొప్ప యజ్ఞాలని నైమిషారణ్యంలో స్వయంగా బలరాముల వారు యజ్ఞం చేశారనమాట. స్వామికి యజ్ఞం చేయాల్సిన అవసరం ఉంది, ఆయన చేయాల్సినవి ఏవీ లేవు. కానీ ఆయన చేసే ప్రతి పని కూడా జీవులకి, సామాన్య మాత్రలకి నేర్పించే విధంగా ఉంటుంది. ఆ విధంగా అనంతదేవుడు ఆ ఋషులు మునులు అనంతదేవుడితో ఎన్నో యజ్ఞాలు చేయించారు. భార్యతో కలిసి యజ్ఞం చేశాడు. యజ్ఞాలు అయిపోయిన తర్వాత అవభృత స్నానం చేశారు భార్యతో కలిసి. చేసిన తర్వాత ఆ ఋషులు చాలా మంచి దివ్యమైనటువంటి వస్త్రాలు, నగలు, తర్వాత సుగంధ లేపనాలు, మంచి గార్లెండ్స్ ఇవన్నీ ఇచ్చారంట. అవభృత స్నానం తర్వాత అవన్నీ అలంకరించుకున్న బలరాముడి యొక్క రూపము నక్షత్రాల మధ్యలో ఉన్నటువంటి చంద్రుడి యొక్క వెలుగులాగా, చంద్రుడిలాగా వెలిగిపోతున్నాడంట. అంత అందంగా ఉంటాడు బలరాముడు. ఎంతైనా చాలా ఏంటి శ్వేతమేఘం, తెల్లటి మేఘంలాగా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడు. మీరు ఎప్పుడైనా బృందావనానికి వెళ్ళారనుకోండి, అక్కడ మందిరంలో కృష్ణ బలరాములు ఇద్దరు ఉంటారు. కృష్ణ బలరాముడు నిజంగానే చాలా తెల్లగా మెరిసిపోతూ ఉంటాడు. కృష్ణుడు చాలా నల్లగా మెరిసిపోతూ ఉంటాడు. ఆయన నీలమేఘశ్యామ, ఈయన శ్వేత మేఘశ్యామ. ఆ విధంగా ఈయన తెల్లటి మేఘము ఛాయతో ఉంటాడు, ఆయనేమో నీల మేఘపు ఛాయతో ఉంటారనమాట. అలాంటి దివ్యమైన మంగళ స్వరూపము ఆ బలరాముడి యొక్క ఆ దివ్య దర్శనాన్ని అక్కడ ఉన్నటువంటి ఋషులు మునులు అందరూ చేసుకొని చాలా మురిసిపోతారంట. అసలు సాక్షాత్ అనంతదేవుడి దర్శనం అది ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. అయితే ప్రభుపాదుల వారు చెప్తున్నారనమాట. ఇంకా ఆచార్యులు కూడా చెప్తున్నారు, ఏమంటారు, శుకదేవ గోస్వామి చెప్తున్నారు. ఏమంటున్నారంటే, ఇలాంటి అనంతదేవుడి యొక్క లీలలని, ఆయన యొక్క రూపాన్ని పొద్దున సాయంత్రం ఎవరైతే నిత్యము స్మరిస్తారో వాళ్ళు కృష్ణుడికి చాలా ఇష్టము అనేసి చెప్తున్నారనమాట.
ఆ విధంగా జై బోలో బలరామ్కి జై, దావుజీకి జై. సో మనం కూడా ఎప్పుడు ఆ భగవంతుడి యొక్క అనంతమైన లీలలని రోజు స్మరించేటటువంటి బుద్ధినివ్వమని వేడుకుందాం. హరే కృష్ణ.